Audio Jungle.
అందరికీ నమస్తే. నేను మీ కేతావత్ భరత్ నాయక్, రాష్ట్ర యువజన కాంగ్రెస్ నాయకులని, తెలంగాణ రాష్ట్రానికి మిర్యాలగూడ ప్రాంతానికి చెందినటువంటి ఒక సాధారణమైన ఒక చిన్న కార్యకర్తని కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు వీడియో ఎందుకు పెట్టదలుచుకుంటున్నానంటే, రేపు స్థానిక ఎలక్షన్లో మిర్యాలగూడ ప్రాంతంలో నలుమూలలో ఉన్నటువంటి మండలంలో ప్రతి ఒక్క జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ అన్నీ మేము కైవసం చేసుకోబోతున్నాం. ఇటు మన శంకర్ నాయక్ ఆధ్వర్యంలో, అటు మన బిఎల్ఆర్ ఆధ్వర్యంలో, మరియు స్కైలాబ్ నాయక్ ఆధ్వర్యంలో. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ మేము తప్పకుండా ప్రజల్ని అందరికీ అందేటట్టు ప్రతిరోజు కష్టపడి వాళ్ళకి అందించినట్లు అందించే విధంగా మేము ముందుకెళ్ళినాం. అవే దాని ద్వారానే ప్రజలు మమ్మల్ని గెలిపిస్తారని చెప్పి భారీ నమ్మకంతో ఉన్నాం. ఇటు మన రాష్ట్రానికి రేవంత్ అన్న గారు చేస్తున్నటువంటి మంచి పనుల గురించి ప్రతి వీధిలో, ప్రతి ఒక్క గ్రామాలలో కూడా మాట్లాడుకుంటున్నారు. ఇటువంటి మనం ఆనాడు వైఎస్ఆర్ గారి పరిపాలన చూస్తే ఈరోజు రేవంత్ అన్న గారిని కూడా వైఎస్ఆర్తో పోలుస్తున్నారు. ఎందుకంటే ఇంత బడ్జెట్ లో అయినా కూడా మొత్తం ఏ విధంగా అంటే ప్రజలకు అన్ని విధంగా సమకూరేటట్టు తీసుకొచ్చి ప్రజలందరూ కూడా చేరువ చేస్తున్నారు. సో ఇందుకు ఏంటంటే ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటూ ప్రతి ఒక్క ప్రజలకి మేము వివరించుకుంటూ ఈ విధంగా చేస్తున్నాం, ఈ విధంగా చేసినాం అని చెప్పి ముందుకు వెళ్తున్నాం అని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. రేపటి స్థానిక ఎలక్షన్ అయినా సరే, ఇంకో మన లోకల్ బాడీ ఎలక్షన్స్ అయినా సరే, ఇంకొకటి మనం జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ చూసుకున్నట్లయితే నవీన్ యాదవ్ గారు అక్కడ పక్క 15,000 ఓట్లతో భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. ఇది రాసి పెట్టుకోండి, నేను ఇప్పుడు ఈ మీడియాతో చెప్తున్నాను. 15,000 ఓట్లతో భారీ మెజారిటీతో నవీన్ యాదవ్ గారు జూబ్లీ హిల్స్లో ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. దీన్ని కూడా మన ప్రజలు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఏ పోల్లో చూసినా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి ఒకే ఒక నినాదంతో ముందుకెళ్ళి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ప్రతి దగ్గర సపోర్ట్ చేసుకుంటా రేవంత్ అన్న గారి పరిపాలన గురించి గుర్తు చేసుకుంటున్నారు. ఇంకా ముందు ముందు ఇంకా పైకి ముందుకు వెళ్ళాలని చెప్పి రేవంత్ అన్న గారు కూడా చాలా అంటే చాలా ప్రజల కోసం కృషి చేస్తున్నారు. ఏ సీఎం అయినా సరే చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండి పరిపాలన చేస్తుండే, కానీ రేవంత్ అన్న అట్లా కాదు. రాత్రి ఇంటికి వెళ్ళి కొంచెం ముద్ద తిని పడుకునే పడుకునేది మాత్రమే ఇంట్లోనే ఉంటాడు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి మొత్తం ప్రజలలో తిరుగుతూ, సెక్రటరియట్కి అందుతూ, ప్రతి ఒక్క ఏ సమస్య ఉంటే అక్కడ చిన్న సమస్య ఎవరికి ఏర్పడినా కూడా ఒక సీఎం హోదాని మర్చిపోయి ప్రజలలో కలిసి ప్రజలతో మమేకమై అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి తెలుసుకొని పరిష్కారం చేసే విధంగా కూడా ముందుకెళ్తున్నారు. దీనికి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా రేవంత్ అన్న గారికి, ఇటు కాంగ్రెస్ పార్టీకి చాలా అంటే చాలా రుణపడి ఉంటున్నామని చెప్పి కూడా ప్రతి ఒక్క మీడియాలో చెప్తూనే ఉన్నారు, మీరు చూస్తూనే ఉన్నారు.